Studio four news కి స్వాగతం. తొమ్మిదవ తేదీన జక్కుల శ్రీధర్, మొగిలి అనిల్, గోదావరిఖని రాజన్నల కులానికి చెందిన మారు బేరస్తులు సంపుచం గ్రామంలో ఆరు ఎద్దులను కొనుగోలు చేసుకుని ఒక మహేంద్ర వ్యాన్లో పెద్దపల్లె పశువుల సంతకు అమ్ముకున్నటకు తీసుకువెళ్తుండగా తెల్లవారుజామున అందాదా మూడు ఇరవై నిమిషాలకు ఒక ఫో Ford car number A P three six M double one double six గల దానిలో ఏడుగురు వ్యక్తులు చొప్పదండి జనార్దన్, నేటి తరం విలేకరి, మూగజీవాల సేవా సంఘ అధ్యక్షులు D J F district president Tunga Ramesh, జిల్లావారి విలేకరి మాసాని రమేష్, భద్రాద్రి న్యూస్ రిపోర్టర్ తోడేటి సంతోష్, జిల్లావాణి రిపోర్టర్ జల్లపల్లి పోచం, జిల్లావాణి రిపోర్టర్ తగరం వెంకటేష్, ధృవ న్యూస్ ఎస్ సెవెన్ దొబ్బల విష్ణు, జిల్లావాణి రిపోర్టర్ అని వారు వేమనపల్లి వైన్ షాప్ దగ్గరలో ఇట్టి పశువుల వ్యాన్ను అడ్డగించి తాము విలేకరులమని, అందులో ఆవులు ఉన్నాయని, పరిమితికి మించి తీసుకుపోతున్నారని, అందులో ఒకరు మూగజీవాల సేవా సంఘ జిల్లా అధ్యక్షుడని, అట్టి వ్యాన్లో ఉన్న ఫిర్యాదుని మరియు మరొక వ్యక్తిని వ్యాన్ సీజ్ చేపిస్తామని, జైలుకు పంపిస్తామని భయభ్రాంతులకు గురిచేసి డబ్బులు డిమాండ్ చేయగా వారు ఒప్పుకోకపోగా పోలీస్ వారికి సమాచారం ఇస్తున్నామని చెప్పి వీరు బేరానికి ఇటువైపు వస్తే మీ సంగతి చూస్తామంటూ కూడా బెదిరించడం జరిగిందని ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈరోజు నమ్మదగిన సమాచారంపై ఏడుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. నీల్వాయి బస్టాండ్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకి నీల్వాయి ఎస్ఐ గారు మరియు పార్టీ. వాళ్ళు ఎవరంటే చొప్పదండి జనార్దన్, మాసాని రమేష్, తగరం వెంకటేష్, తోడేటి సంతోష్, జీలపల్లి పోచం, దుబ్బల విష్ణు. వీళ్ళు గత వన్ ఇయర్ కాలం నుంచి ఈ ఏరియాలో చాలా మట్టుకు వెహికల్స్ని ఆపి నకిలీ విలేకరు అవతారం ఎత్తి ఆ వెహికల్స్లో ఉన్నటువంటి ట్రాన్స్పోర్టును బట్టి కర్ర తీసుకపోతే దొంగ కర్ర అని, లేదు ఆవులు పశువులు తీసుకపోతే ఆవులు ఉన్నాయని చెప్పి, తర్వాత మిగతా పీడిఎస్ రైస్ ఏదన్నా రైస్ పోతే పీడిఎస్ రైస్ అని చెప్పి, ఈ విధంగా నకిలీ విలేకరుల అవతారం ఎత్తి చాలా వెహికల్లు ఆపుతున్నట్టుగా మనకు ఇది చేయడం జరిగింది. దానిలో భాగంగా మన దగ్గర crime number nine, crime number ten ఇరవై ఐదులో మనకు ఎక్స్టార్షన్ కింద under section three nought eight clause two, one twenty six clause two, three fifty one clause two read with three B N S act కింద కేసు నమోదు చేయడం కూడా జరిగింది. వీళ్ళని విచారిస్తే వాళ్ళు మేము గతంలో ఆ కేసులో మేము ముద్దాయిలం, మేమే అక్కడ ఆపి వెహికల్ని ఆపి డబ్బులు వసూలు చేయడం జరిగింది. దీనిలో శ్రీధర్, జక్కుల శ్రీధర్ అనే వ్యక్తి బర్రెలు తీసుకుపోతూ ఉంటే కల్లంపల్లి ఏరియా నుంచి వీళ్ళు కౌటాల అంగల్లో కొనుక్కొని ఈ రూట్లో గోదావరికి వెళ్ళి వెళ్తున్న భాగంలో రాత్రి మిట్ట రాత్రి వాళ్ళని ఆపి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆవులు తీసుకుపోతున్నారు, పోలీస్కి ఫోన్ చేసి మిమ్మల్ని ఇది చేస్తాం, మీరు ఈ రూట్లో ఎట్లా వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని ఇది చేస్తే యాభై వేల రూపాయలు వీళ్ళకు ఫోన్పే చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ముప్పై వేల రూపాయలు కూడా ఆ శ్రీధర్ తాలూకు ఉన్న మనుషులు నగది కూడా నగది రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కంప్లైంట్లే కాకుండా వీళ్ళు చాలా సందర్భాలలో ఇలాంటి వెహికల్స్ని ఆపి గాదె మహేష్ అని ఆయన దగ్గర కూడా బెదిరించి మూడు లక్షలు డిమాండ్ చేస్తే డెబ్బై ఐదు వేల రూపాయలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా అజీజ్ అనే అనే వ్యక్తిని బెదిరించి ఐదు వేల రూపాయలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా చల్ల కుమార్ లక్షెట్టిపేట ఆయన దగ్గర నుంచి కూడా పదిహేను వేలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టేకు మా ఒర్రెలో టేకు రైతు దగ్గర టేకు మూటలు పెట్టుకుంటే ప్రాణహిత దగ్గర జనగామాలుగా మధ్యన ఆ రైతును కూడా బ్లాక్మెయిల్ చేసి తొమ్మిది వేలు తీసుకోవడం జరిగింది. వీళ్ళు గత వన్ వన్ ఇయర్ నుంచి ఈ ఏడుగురు వ్యక్తులు ఒక కారు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక కార్ని ఒక కారు ఇది చేసుకొని ఆ కారులో తిరుగుతూ ఆ ప్రెస్ అని చెప్పి దానికి ఒక బోర్డు పెట్టుకొని జనాల్ని కావాలని బెదిరించుకుంటూ ఈ రకంగా వసూలు చేస్తున్నాం. ఇలాంటి బాధితులు ఎవరన్నా కూడా వచ్చి దరఖాస్తు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. వారిపైన ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్య తీసుకొని నిందితులందరి మీద కూడా మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ఏడుగురు వద్ద మనం ఒక కారు సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్రెస్ డూప్లికేట్ ఈ అక్రిడేషన్ కార్డ్స్ ఇది చేయడం జరిగింది. వారి వద్ద తొంభై వేల రూపాయలు కూడా రికవర్ జరిగింది. అదేవిధంగా కారు రికవర్ జరిగింది. వీళ్ళందరినీ కూడా మనం జేఎఫ్సిఎన్ బెల్లంపల్లి దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏడుగురు కూడా అందరి అందరిపైన కూడా గతంలో వీళ్ళు పాత నేరస్తులు, వీళ్ళందరిపైన కూడా కేసులు నా కేసులు నమోదున్నాయి వివిధ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో. ముఖ్యంగా వీళ్ళు ఏడుగురు పైన కూడా అన్ని పాత కేసులు పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా చొప్పరి జనార్దన్ పైన డెబ్బై తొమ్మిది బై పదకొండు రామకృష్ణాపూర్ పిఎస్లో చైన్ స్నాచింగ్ కేసు చేయడం జరిగింది. అదేవిధంగా మాసాని రమేష్ అనే వ్యక్తి కూడా one fifty three by nineteen Chennur పిఎస్లో case register చేయడం జరిగింది. అదేవిధంగా.